ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం భాద్రపద మాసం దక్షిణాయనం వర్ష ఋతువు చవితి స్థిరవారం 7వ తేదీ. 7వ తేదీన వినాయక చవితి. వినాయక చవితి ఏ విధంగా చేసుకోవాలి, వినాయక చవితి తాలూకా విశిష్టత ఏమిటి? అయితే ఈ వినాయక చవితి స్థిరవారం రావడం వల్ల సూర్యోదయానికి ముందు చేసుకోవచ్చు. ఎందుకంటే 6వ తేదీనే మధ్యాహ్నం 11 గంటల నుంచి ప్రారంభమైపోయింది చవితి. అయితే చవితి 6వ తేదీనే ప్రారంభమైపోయింది కాబట్టి అపరాహ్న సమయం నుంచి 7వ తేదీన సూర్యోదయానికి ముందు ఎవరైనా యథావిధిగా చవితి చేసుకోదలిచిన వారు చేసుకోవచ్చు. సూర్యోదయం తర్వాత చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు 7:30 వరకు వర్జ్యం ఉంటుంది. 7:30 తర్వాత 10:30 లోపు చేసుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. లేదు అంటే మనకి రాహుకాలం, యమగండము ఇవన్నీ కూడా మనం పాటించాలి, జాగ్రత్తగా చేసుకుంటే బాగుంటుంది అనుకున్న వాళ్ళు ఏముందంటే 7:30 తర్వాత 9 లోపు చేసుకుంటారు. 9 నుంచి 10:30 వరకు నిషిద్ధ సమయం, అంటే రాహుకాలం పనికిరాదు. రాహుకాలం తర్వాత 10:30 తర్వాత యథావిధిగా చవితి చేసుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. అయితే ఈ చవితి విషయంలో ఏ విధంగా నియమనిష్టలు ఉంటాయి, ఈ నియమాలు ఏమైనా పాటించవచ్చా, ఈ నియమాలు పాటించకపోతే ఈ చవితి పూజ చేస్తే ఏమైపోతుందో అన్నటువంటి భయాందోళన ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ చవితి పూజ ఏదైతే వినాయకుడి పూజ చేస్తున్నామో ఆ వినాయకుడి పూజకి ఎటువంటి విఘ్నములు లేకుండా ఉండడం కోసం పూజ చేస్తున్నాం. వీటికి నియమనిష్టలు లేవు. చిన్నపిల్లలు కూడా యథావిధిగా ఆ రోడ్ల పైన అక్కడెక్కడ పూజలు చేస్తుంటారు, వాళ్ళకి ఏం అయిపోదు, చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ పసుపు ముద్దతో చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, మట్టి విగ్రహాలతో చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, బంగారంతో చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఏదైనా సచ్చక్రాల్లో మూలాధార చక్రంతో ప్రారంభమైనటువంటి వినాయకుడు.
మూలాధార చక్రంలోనూ వినాయకుడు ఉంటాడు. ఆధ్యాత్మికంగా 6 చక్రాల్లో కూడా మూలాధార చక్రంలో ఉన్నటువంటి వినాయకుడిని మనం పూజించినట్టుగైతే మూలాధారం తాలూకా, అందుకే అంటారు వినాయకుడు పూజించిన వాళ్ళకి కిడ్నీ రోగములు నివారణ జరుగును. ఇక్కడ చూసారా, అక్కడ చాలా గొప్ప విశేషం ఉంది. బుధవారం పూట వినాయకుడిని యథావిధిగా ఇళ్లల్లో ఉండ్రాళ్ళు చేసుకొని ఆ ఉండ్రాళ్ళతో పూజించుకొని వినాయకుడిని చాలా ఆరాధించినట్టుగైతే కిడ్నీ రోగములు నివారణ జరుగును. మన దాంట్లో దేవతల తాలూకా గొప్ప విశిష్టత ఉంది, పూజించే విధానం ఉంది. అయితే ఈ వినాయకుడు పూజించే విధానంలో భాద్రపద శుద్ధ చవితి రోజు, శుక్లపక్షము చవితి రోజు ఎవరైతే యథావిధిగా స్నానములు ఆచరించి నూతన వస్త్రములు ధరించిన వాళ్ళు నూతన వస్త్రములు ధరిస్తారు. లేదంటే శుభ్రమైనటువంటి పవిత్రమైనటువంటి బట్టలు ఉతికి ఆరేసినవి, ఇస్త్రీ చేసినవి వేసుకొని ఇంట్లో పిల్లలతో సైతం కుటుంబంతో సైతం చేసుకోవాల్సినటువంటి పూజ ఇది. ఏదో యథావిధిగా ఒక పిల్లలు ఎవరో ఒకరు చేసేసుకున్నది కాదు. ఇంట్లో మాత్రం కుటుంబం యావత్తు కూడా వినాయకుణ్ణి ఆరాధించుకోవాలి. 21 దినుసులు అన్నారు, పుష్పాలు అన్నారు, ఆకులు, అలములు, అంత ప్రకృతే. వినాయకుడు ప్రకృతి. ప్రకృతిలో గొప్ప విశేషం ఏమిటంటే అయోనిజుడు, తల్లి గర్భం నుంచి ఉద్భవించినటువంటి వాడు కాదు. ఇతను సాక్షాత్తు అమ్మ తయారు చేసినటువంటి ప్రతిమ. సాక్షాత్తు ప్రకృతి మాత పార్వతీదేవి ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి బిడ్డ. అటువంటి వాడు ఎందుకని చూసారా, ఎక్కడ మన భూమిలోని మన విత్తనాలు వేయం, ఏమి వేయకుండానే గడ్డి మొలుస్తుంది. ఆ గడ్డిని తీసుకొచ్చి ఏం చేస్తున్నాం? వినాయకుడిని పూజిస్తున్నాం. ఎంత గొప్పదంటే ఇక్కడ ప్రకృతికి నువ్వు కారకుడివి, నాకు భోజనం పెట్టేవాడివి, అన్నాన్ని పెట్టేవాడివి. కాబట్టి విఘ్నములు ఉండకుండా ఉండడం కోసం, ఎటువంటి కష్టాలు ఉండకుండా ఉండడం కోసం వినాయక చవితి వ్రతము ఆచరిస్తాం. అయితే ఏ నక్షత్రం వాళ్ళు యథావిధిగా చేసుకుంటే దోష నివారణ జరుగుతుంది. నేను ముఖ్యంగా చెప్తాను, మిథున రాశి వారికి చాలా ఇంపార్టెంట్. మిథున రాశి, కన్య రాశి, ఈ రెండు రాశులకు కూడా చాలా ఇంపార్టెంట్. కారణం ఏంటంటే ఈ చిత్తా నక్షత్రంలో కూడా ఈ వినాయక చవితి హస్తా నక్షత్రం, చిత్తా నక్షత్రంలో కూడా హస్తా నక్షత్రంలో ప్రారంభమైంది, చిత్తా నక్షత్రంలో కూడా ఉంది. కాబట్టి ఈ వినాయక చవితి తాలూకా మనం ఎందుకు చేసుకుంటున్నాము?
మిథున రాశిలో ఎందుకు చేయవలసి వస్తుంది? మిథున రాశి వారికి జ్ఞాపక శక్తి నశిస్తుందంట. నేను అదే చూశాను. గోచారం పరిశీలిస్తే మిథున రాశికి కానీ ఈ కన్య రాశికి కానీ ఆందోళనకరంగా ఉంది. ఇది బుద్ధిమాన్యం కలుగుతుంది, అంటే జ్ఞాపక శక్తి నశిస్తుంది. వాళ్ళకి మతిమరుపు సహజంగా మతిమరుపు వస్తుంది. అయితే వాళ్ళకి ఏముందంటే మగత నిద్ర వస్తుంది. ఏదో రకమైనటువంటి దిగులు తనకి వెంటాడుతున్నట్టుగా ఉంటుంది. వాళ్ళు క్లారిటీగా ఉండలేకపోతున్నారు. ఏదో రకమైనటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి వాళ్ళకి. అందుకే చెప్తాం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిగా ఆరాధించాం. ఎలాగైతే ఆరాధించామో ఈ బుధవారం పూట ఈ స్వామిని వినాయకుడికి ఏముందంటే బుధవారం చాలా ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి బుధుడితో ప్రారంభమైనటువంటి బుధవారం బుద్ధిమాన్యం జరగకుండా ఉండడం కోసం వినాయక చతుర్థ వ్రతము చేసిన ఆచరించిన వాళ్ళకి శుభ ఫలితాలు కలుగుతాయి. మళ్ళీ మరో ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.